BRS కుటిల ప్రయత్నాలను తట్టుకొని ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. గత ప్రభుత్వం గడీల మధ్య ఉండి పాలన చేసిందని, ఈ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తోందని వెల్లడించారు. ప్రజాప్రభుత్వం ప్రజలతో మమేకమవుతూ సమస్యలు తెలుసుకుంటుందన్న ఉప ముఖ్యమంత్రి అందుకోసమే గాంధీభవన్లో ముఖాముఖి కార్యక్రమానికి వచ్చినట్లు పేర్కొన్నారు. ఇది పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వమని భట్టి తెలిపారు. కులగణన చారిత్రాత్మక విజయంగా పేర్కొన్న భట్టి విక్రమార్క దేశానికి తెలంగాణ మోడల్గా కులగణన నడుస్తుందని వివరించారు. వనరులు ప్రజలకు సమానంగా పంచాలని కోరుకునే వారు కులగణనను మద్దతు తెలపాలన్నారు.
నిర్వహించకుండా దాన్ని ఏదో రకంగా తిరకాసు పెట్టి నిరుద్యోగ యువతి యువకులకి అవకాశాలు రాకుండా ఉండేటట్టుగా చేయాల్సిన అనేక కుటిల ప్రయత్నాలు ఈ బీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు చేస్తుంటే కూడా వాటిని తట్టుకొని నిలబడి వాటన్నిటిని ఎదిరించి నిరుద్యోగ యువతి యువకుల కోసం పరీక్షలు నిర్వహించి ఈ రోజు విజయవంతంగా మనం చేస్తున్న విషయం కూడా మీకు తెలిసింది. ఇవన్నీ ప్రజల విజయంగా, ప్రజా ప్రభుత్వం మీరు ఏర్పాటు చేసుకున్న ప్రజా ప్రభుత్వం మన అవసరాల్ని తీర్చిదిద్దుతూ ప్రజల విజయంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో విద్య, వైద్యం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిన వైనం కూడా మీకు తెలియంది కాదు. పెద్ద ఎత్తున చదువుకునేటువంటి విద్యార్థులకి బంగారు భవిష్యత్తు అందించి ప్రపంచంతో పోటీ పడేటట్టుగా చేయటం కోసమే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఈరోజు ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేనంత పెద్ద ఎత్తున పక్కా ప్రణాళికతో ఇంటర్నేషనల్ స్కూల్స్ కు తగ్గకుండా ఇంగ్లీష్ మీడియం సకల వసతులతో ఈరోజు నిర్మాణ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టి ముందుకు పోతున్న విషయం కూడా మీకు తెలిసిందే.